అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్ గారు మరొక అప్డేట్తో అయితే ముందుకు రావడం జరిగిందండి. ఇప్పటికే ఎన్నో పథకాలను అమలు చేస్తూ రైతుల పెట్టుబడి సాయాన్ని ఇస్తున్నటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే వేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేసింది. ఈ డబ్బులు ఎందుకు వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారికి మాత్రమే ఈ డబ్బులు జమ అవుతాయండి. ఇంకా జమ కాని రైతులు ఎవరైతే ఉన్నారో వారికి డబ్బులు అయితే జమ అవుతుంది. అటువంటి రైతులందరూ కూడా వెంటనే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను చూస్తూ లైక్ చేయకుండా ఉంటే వెంటనే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇక మరిన్ని వివరాల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో ఎవరికైనా సరే రైతు భరోసా పీఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు కానీ, ఇన్పుట్ సబ్సిడీ కింద మనకు ఎకరానికి పదివేల రూపాయలు కానీ, ఇలా ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా మరొకసారి ఏపీ సీఎం జగన్ గారు అయితే డబ్బులు విడుదల చేశారండి. ఇక అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. ఒకసారి మీరు అందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోవాలని, అలాగే ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే మీరు ఈ విధంగా చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే వస్తాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మీరు ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ చేసుకోండి, మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి నోటిఫికేషన్ కోసం గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన కూడా నొక్కండి.